ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు నేను ఇంట్లో నుండి డబ్బు ఎలా సంపాదించాలి అనే విషయం తెలియజేస్తాను. అలాగే ఎన్ని మార్గాల ద్వారా డబ్బు సంపాదించవచ్చో అది కూడా తెలియజేస్తాను. ఒకటి, వాట్సప్ మార్కెటింగ్ ద్వారా డబ్బు ఎలా సంపాదించవచ్చు. వాట్సప్ ద్వారా కూడా మనం డబ్బు సంపాదించవచ్చు. ఎలా అంటే మనము సొంతంగా ఒకటి శారీ బిజినెస్ కానీ లేకపోతే జ్యువెలరీస్ బి బిజినెస్ కానీ చేస్తూ ఉంటే వాటిని వాట్సాప్లో ఏ విధంగా అప్లోడ్ చేయడం వల్ల డబ్బు కొంచెము మనకు మార్కెటింగ్ అనేది పెరుగుతుంది. దానివల్ల మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. రెండవది వచ్చేసి మీషో రీసెల్లింగ్ అనేది ఒకటి ఉంటుంది. మీషోలో ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని ఫోర్ మార్కు అంటే ఫోర్ ప్లస్ ఉండే దాని ఐటమ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని దాన్ని ఏ విధంగా అప్లోడ్ చేస్తూ దాని ద్వారా ఏ విధంగా సంపాదించుకోవచ్చో దాని ద్వారా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు. ఎలానో లాస్ట్లో చెప్తాను నేను. మూడు వచ్చేసి అమెజాన్, ఫ్లిప్కార్టు వంటి సంస్థల నుంచి మనం ఏదైనా ప్రోడక్ట్ను డైరెక్ట్గా కొనని అవసరం లేకుండా ఇప్పుడు మన వాళ్ళ ప్రోడక్ట్ని మనం మన ద్వారా మన లింక్ ద్వారా ఎవరైనా కొనుక్కుంటే కనుక కంపెనీనే మనకు డైరెక్ట్గా డబ్బు అమౌంట్ అనేది కమిషన్ అనేది ఇస్తుంది. మనం డైరెక్ట్గా ప్రోడక్ట్ను అమ్మని అవసరం లేదు. ఇకపోతే అప్లికేట్ మార్కెటింగ్ అప్లికేటింగ్ మా నాలుగోది వచ్చేసి అప్లికేటింగ్ మార్కెట్ అఫిలియేట్ మార్కెటింగ్ అనమాట. ఇది అంటే కనుక ఇప్పుడు ఉదాహరణకి మనము ఏమన్నా స్కూల్లో ప జాబ్ చేస్తూ ఉంటే టీచర్గా మా స్కూల్లో చేరండి అని మనం పబ్లిసిటీ ఇస్తాం కదా, కొంతమందిని జాయిన్ చేసుకుంటాము. ఆ కొంతమందిని జాయిన్ చేసుకోవడం వల్ల విద్యా సంస్థల వాళ్ళు ఆ టీచర్లకి కొంచెం కమిషన్ అనేది ఇస్తారు. అదే అఫిలియేట్ మార్కెటింగ్ అనమాట. మనం ఏదైతే నేర్చుకుంటున్నామో ఈ స్వ ద్వారా వా కంపెనీ వాళ్ళు మనకు కొంచెం అమౌంట్ అనేది కమిషన్ రూపంలో ఇస్తారనమాట అఫిలియేట్ మార్కెటింగ్ అంటే. ఇకపోతే ఫ్రీ లాంచింగ్ కూడా చేసుకోవచ్చు. ఫ్రీ లాంచింగ్ అంటే మనం ఇందులో నేర్చుకోబోయే స్కిల్ నుంచి కొన్ని బాగా నేర్చుకొని ఒక దాని ద్వారా మనం మనీని ఎర్న్ చేసుకోవచ్చు. మూడోది జాబ్ ఆరవది వచ్చేసి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి ఇందులో. ఇంకొకటి వచ్చేసి ఏడు సెవెన్ వచ్చేసి క్యాన్వా. క్యాన్వా అంటే కనుక ఫోటో అండ్ వీడియోని ఏ విధంగా ఎడిటింగ్ చేయాలా, వాటిని ఏ విధంగా మోడిఫికేషన్ చేసేసి మనకు నచ్చిన రీతిలో ఏర్పాటు చేసుకొని వీడియోను కానీ ఫోటోని కానీ అప్లోడ్ చేయాలో తెలియజేస్తాయి. వీటన్నింటికి మనము ఒక స్కిల్ అనేది నేర్చుకోవాలి. ఆ స్కిల్ అనేది మనం యూట్యూబ్లో ఇక్కడే సెల్ ఫోన్ నుంచే మనం నేర్చుకోవచ్చు అన్నమాట. ఆ స్కిల్ ఏమిటో మీరు నా కింద కింద నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.